యూట్యూబ్లో ఎంతమంది వాచింగ్ ఎంతమంది ఉన్నారు చూడు.
ఇప్పుడు స్టార్ట్
నువ్వు అమ్మ ఉంటారు కదా మా సబ్స్క్రైబర్లు అమ్మంటే మెసేజ్ వచ్చిందిగా.
మొన్నే ఎట్టొద్దు.
చాలా ఆలస్యం చేశారు వీళ్ళు. చేపట్టారే.
వచ్చింది చూడు.
కానివ్వండి,
నీకు వచ్చిందా లైవ్?
వచ్చింది.
ఏది నువ్వు రాలేదు దాంట్లో
ఊరేమో ఆగుతావా?
ప్రతి జత వారు సహకరిస్తేనే మీరు త్వరగా చాలా దూర ప్రాంతాలు వెళ్ళవలసి ఉంది. రైతు సోదరులందరూ కూడా స్పీడ్ చేయాలి.
నేనన్నమాట నాకే. అది ఇంకా ఐదు రూపాయలు ఇది. వాడి పేరు వచ్చింది చూడు పక్క నెట్టు నెట్టు.
ఇది ఎదురు వేసిండు.
ఊరు ఎంతమందిని సబ్స్క్రైబ్ చేసిండో లైవ్ కొట్టా. ఈ పోపుల తల్లి చూస్తాను మామూలుగా అనుకుని అది కాదు ఏం లైవ్
నాకు పేరు కొట్టలేదు.
నన్ను నాయుడు కొట్టాలి.
నేను పని చేసా, నా మాటలు పడుతున్నాయి నాకు.
వచ్చాడయ్యా.
మాట్లాడకూడదు.
రైట్ ఇది ఫోన్ కొంచెం రైట్ కన్నా లెఫ్ట్ కాదు. కూర్చుంటే బాధ్యం.
అది సంప్రదాయం.
ఎవరన్నారు?
ఇచ్చారా?
సరే బండి కారుతున్నాను.
ఇందాక వాళ్ళు కూడా ఇచ్చారు. ఇచ్చారు, తరపు కొడుతున్నారు. ఇక ఇచ్చిన తర్వాత కొడుతున్నారు.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత 7వ జత పాలపర్తి మోగయ్య గారు, పందిళ్లపల్లి, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా.
కర్ర తీసుకోవడానికి కూడా వాళ్ళు వంగట్ల లోపల సెంటర్ కాల్ తీసుకోవడానికి. అవతల ఎడ్లు వచ్చి ఉన్నాయి రెడీగా. అవతల ఎడ్లు వచ్చి ఉన్నాయి ఇంకా రెడీగా. ఈసారి ఇప్పుడు పక్కన ఉన్నాయి ఇటు. వీళ్ళు ఇంకే ఆలోచన చేస్తున్నారు.
అయ్యే పసుపు కూడా అది అసలు పోవాలండి కొత్త కొత్త ఇది లాగుడు.
కొద్ది ముందు
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పాలపర్తి మోగయ్య గారు, పందిళ్లపల్లి, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, ఏడో జత పోటీలో ఉన్న 8వ జత బయలుదేరాలి. 9వ జత వచ్చి రెడీగా ఉన్నారు.
దెబ్బ పడినట్లేదు.
8వ జత రావాలంటే బయలుదేరి.
ఇది రెండోది, రెండో ప్రైజ్.
మొత్తం 24 జతలు.
ఫస్ట్ ప్రైజ్ వచ్చిందమ్మా.
పోటీ
నుంచి వచ్చేటప్పుడు చేసింది.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఇదిగో రెండు పోతున్నాయి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఇదిగో
అది లాగుతుంది. ఆ ఎద్దులు అవుతుంది అవతల ముందుది.
ఎంకరేజ్ చేయాలి.
అది లాగుతుంది అవతల.
ప్రతి జతను ప్రతి రైతు సోదరులు కూడా ఎంకరేజ్ చేయాలి. చప్పట్లతో, ఏళ్లతో
ఆ ఎద్దులు అవుతుంది బాగా.
వాళ్ళు ఎంకరేజ్ చేయాలి.
ఆగ ఏంది గోల, ఆగరమ్మాయిగా.
దాని మీద వేసిండులే బరువు, అందుకని లాగుతుంది అది బాగా.
కొట్ట దెబ్బ తగల దొరికిపోతున్నాయిగా.
బరువు ఆమె పెట్టారు.
దాని మీద వేసిండు బరువు.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 16 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. పాలపర్తి మోగయ్య గారు పందిళ్లపల్లి,
వదిలా
టైం ఉంది వదిలే.
కొట్ట మాకు వదిలా ఎట్లా ఆగరం బాగా కొడుతున్నాను.
పక్కన నెట్టి పారేసింది ఎద్దు.
పాలపర్తి మోగయ్య గారు పందిళ్లపల్లి, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆడికి రొప్ప
ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి. కొక్కు మహేశ్వరరెడ్డి గారు, కొక్కు వెంకట వివేకరెడ్డి గారు కడకుదురు గారు జత రావాలి. చిన్నగంజాం మండలం, బాపట్ల జిల్లా. తొమ్మిదో జతగా బల్లేపల్లి కోటేశ్వరరావు గారు వేటపాలెం రెడీగా ఉండాలి.
అవతల గిర్రం తిరుగుతుంది.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 27 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. పాలపర్తి మోగయ్య గారు పందిళ్లపల్లి,
ఏంది ఎదిరిపోతున్నాయి?
వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా జత పోటీలో ఉన్నాయి.
కొడుతున్నారు.
అడ్డం
అంటే తిరిగి గిర్రం తిరుగుతుందని
జోడి ఎట్ట వస్తున్నారు రాజా అవతల ఎద్దు.
ఎద్దు లాగట్లా, అది లాగుతుంది బాగా.
అవతల పాపం మనగాడే కానీ.
మడిసేరా తెగ పాతాను.
అది ఓ జరగమ్మా. అది తలకా పైకి ఎత్తే ఎద్దులే నడిచింది మామూలుగా దానికి.
ఓ ఓరే పాపం
ముట్టకి రక్తం వస్తుంది,
దూరంగా ఉండాలి, జాగ్రత్త.
ముట్టకి రక్తం కారుతుంది ముట్ట నుంచి.
తిరిగి ఎద్దు చూడు, తిరిగి తిరిగి
అదే ముక్కులో.
కర్రది కాదు.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 47 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఓయ్ మీ పిల్లగాడు ఏంది?
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పాలపర్తి మోగయ్య గారు పందిళ్లపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
ఎద్దు పోయిట్లా.
పోయ్ ఇదేంది?
అంతే కొడతారులేండి.
ఆ ఎద్దు ఆరిని ఇది అవుతుందిరా.
కాదు
ఈయనకేమో ఇదైంది, అదేమో లాగలేకపోతుంది.
అవును, సరుగులే, దీని మీద బరువు వేసింది అందుకనే.
వా వా పుర్రు పడింది.
ఇది లేకపోతే గిర్ర ఇటు తిరిగిద్ది ఎద్దు.
పోయ్ పోలే.
వదిలన్నా వదిలన్నా వదిలు పోతే వదులు అన్నా పోతే వదులు ఒకసారి వదులు.
పరడల
బరువు దీని మీద వేసిందిలే కానీ
కొక్కు వెంకట వివేక్ రెడ్డి గారు.
అయిపోయింది.
ఆహా, వేట మొదలైంది.
ఆయన బరువు కూడా లాగాలి.
రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు.
కాదు, ఇప్పుడు పైకి ఎక్కిరు కదా, ఆయన బరువు కూడా లాగాల.
వేట
లాగుది లేకుండా ఏమి ఉండవు.
మొదలు పెట్టాడు వేట.
అదే అదే.
వాళ్ళు గిరి దాటుద్దని వాళ్ళ బాధ, గిరి దాటుతుంది.
అదే కోపం ఆ గిరి దాటి బయటకు వస్తే
5 నిమిషములున్నది.
అవునవును.
ఫెయిల్ అనమాట మళ్ళీ.
అదేలే.
రావాలండి
ఏమో సుఖం ఇప్పుడు ముందుకుండు, అప్పుడు లాగింది.
వెంకట వివేక్ రెడ్డి గారు కడకుదురు ఎడవాలి మీరు. 9వ జత వచ్చి రెడీగా ఉన్నాయి. మల్లేపల్లి కోటేశ్వరరావు గారు వేటపాలెం వారి జత.
ఆ ఎద్దు జాగ్రత్తగా కాదులే కానీ అది జాగ్రత్త ఎద్దు బాగా లాగుతుంది.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అది లాగుతుంది బాగా.
ఆ పారగాడు ఎడు పోయినా కానీ
దాని మీద బరువు వేసిండు బాగా.
4 నిమిషములున్నది. సమయము 4 నిమిషములున్నది. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పాలపర్తి మోగా గారు పందిళ్లపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
ఇదో కిందకే వంగిపోతుంది
కొక్కు వెంకట వివేకరెడ్డి గారు కడకుదురు వద్ద రావాలి.
పాపం. అది సమర్థమైన ఉంది కానీ
అసలు దాన్ని అడిగా.
అంతా ఇదేస్తుందా? ఎల్లా పట్టుకోవటం.